నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం సౌజన్య శారీ మందిర్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి జేఎన్టీయూ ఆపోజిట్లో మనము ప్రగతి నగర్ వెళ్ళే రోడ్లో అయితే ఉంటుంది, Addagutta Society అండి. అండ్ వీళ్ళ దగ్గర అయితే మనము చాలా కాలం క్రితం చేసామండి వీడియోస్, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈ మధ్యన కొంచెం బిజీగా ఉండి వీళ్ళ షాప్కి అయితే రాలేకపోయాను. బట్ ఇప్పుడు ఏంటంటే శ్రావణ మాసం వచ్చింది. సో అందరూ కూడా పట్టు చీరలు కట్టుకోవాలనే కోరిక అందరికీ ఉంటుంది, కానీ బడ్జెట్ రేంజ్లో అందరూ కూడా కట్టుకో కొనుక్కోలేరు కదా. సో ఏంటంటే అలాంటి వాళ్ళకైతే మనం ఈరోజు వీడియోలో కొల్లం పట్టు శారీస్ అయితే చూపిస్తున్నామండి. శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి, మంచి కలర్ కాంబినేషన్స్లో అందరికీ అందుబాటు ధరల్లో అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి మంగళగిరి కొల్లంపట్టు శారీస్ అంటారండి. ఈరోజు వచ్చేసి మనం త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ దగ్గర నుంచి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు ఉన్న రేంజ్లో అయితే శారీస్ చూస్తున్నాము. ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్ అయితే, మంచి కలర్ కాంబినేషన్స్లో. ఇదిగోండి పట్టు శారీస్ని ఏ మాత్రము తీసిపోలేని విధంగా దీంట్లో ఏంటంటే కొంచెంగా పట్టు మిక్స్ సారీ కాటన్ మిక్స్ అవుతుందండి. చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్స్, మంచి కలర్ కాంబినేషన్స్లో అందరికీ అందుబాటు ధరల్లో అయితే శారీస్ అయితే ఉన్నాయండి. అండ్ ఇవి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు శ్రావణ మాసం సందర్భంగా అందరూ కూడా ఏంటంటే పెద్ద పెద్ద పట్టు చీరలు కొనుక్కోలేరు కదా. సో అలాంటి వాళ్ళకైతే కొల్లం పట్టు శారీస్ అనేది మంచి ఆపర్చునిటీ అండి. ఎవరికి ఎలాంటి శారీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి శారీస్ అయితే చాలా బాగున్నాయి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మనకి శారీస్ అన్నీ కూడా క్లియర్గా చూపిస్తూ ఉంటారు. ఒక్కొక్క శారీ కూడా మన కలర్ కాంబినేషన్ ఓపెన్ చేసేసి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఉంటుంది. సో వన్ బై వన్ చూద్దామండి. So first baby pink colour కాంబినేషన్కి డార్క్ పర్పుల్ కలర్లో పళ్ళు పార్ట్. ఇవన్నీ కూడా మనకి ట్రెడిషనల్ ఉంటాయి. ఒక లేయర్ కాటన్ మిక్స్ వస్తుంది. సో కాటన్ మిక్స్ వచ్చినప్పుడు చేతికి ఏంటంటే మనకు ఒక పాయింట్ అనేది తగిలినట్టు ఉంటుంది, కానీ కంఫర్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా కంఫర్టబుల్. ఎందుకంటే మనకి రెండు వైపులా పట్టుతో తయారవ్వాలంటే కాస్ట్ అనేది పెరిగిపోతుందండి. సో మనకి ఎయిట్ థౌజండ్ పైన అవుతుంది, బడ్జెట్ రేంజ్లో రాదు. సో ఇవన్నీ కూడా actual five thousand six hundred price, మీకు డిస్కౌంట్ తర్వాత త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్లో ఉన్నాయి. ఇందులో బోర్డర్ డిజైన్ అంతా కూడా మనకి ఇలా చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. సో ఇలా స్కర్ట్ బార్డర్ లాగా చెక్స్ బార్డర్, మిడిల్ అంతా కూడా చిన్న చిన్న బుటాస్, పళ్ళు కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. సో ఇది కాన్సెప్ట్. చీర స్టార్టింగ్ నుంచి కూడా బుటా చాలా వరకు దగ్గరగానే ఉంటాయి. సో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. సో మగ్గాల పైన తయారయ్యేటువంటి వెరైటీ.
కలర్స్ అయితే మాత్రం చాలా కలర్స్ ఉన్నాయండి. సో మీకు కలర్స్ మ్యాక్సిమం ఏంటంటే ఇలా చూపిస్తాను. పళ్ళు అండ్ మిడిల్ పార్ట్లో ఉన్నటువంటి డిజైను. సో మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయండి. అన్ని కలర్స్ కూడా చక్కగా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. సో ఇది బ్రైట్గా ఉన్నటువంటి parrot green with royal blue colour. So ఈ వెరైటీ అయితే మనకి చాలా ట్రెండీగా ఇప్పుడు అమ్మవారికి కట్టుకోవడానికి కట్టడానికి పూజలకు కానీ, సో మీకు కూడా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి కూడా ఈవెన్ ఇట్లాంటి ట్రెడిషనల్ అనేది సో బాగా అట్రాక్షన్గా ఉంటాయి. కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. సో ఇందులో నెక్స్ట్ కలర్ అండి, ఇది సీ గ్రీన్ కలరు. అలాగే ఆర్సీకి బాటిల్ గ్రీన్ మిక్స్ అండి, ఎర్ర చాక్లెట్ విత్ గ్రీన్ మిక్స్. ఇందులో మనకి కలర్ కాంబినేషన్ మిడిల్లో గ్రీన్ కనిపిస్తుంది కదా, రెండు కలర్లు మిక్స్ ఉంటాయి, కలనేత అనమాట. సో ఈ శారీకి బార్డర్ విషయానికి వస్తే లైట్ క్రీమ్ కలర్ ఇచ్చారు. చాలా డిఫరెంట్గా ఈ బ్లౌజెస్ అనేది చాలా తక్కువ ఉంటాయి అందరికీ, ఎందుకంటే క్రీమ్ కలర్ ఉండవు. వీటికి మెరూన్ కాంబినేషన్ ఇంతకుముందు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు క్రీమ్ బేస్ ఇచ్చారు. సో చూసారు కదా, కలర్ కాంబినేషను శారీ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. సంపంగి ఎల్లో కాపర్ సల్ఫేట్. సో ఇది కూడా ఎల్లో విత్ ఒక ప్యారెట్ గ్రీన్ మిక్స్ అయితే వచ్చినటువంటి కలర్ అండి ఇది. మధ్యలో కలనేత ఉంటుంది, పళ్ళు ఆనంద బ్లూ, బ్లౌజ్ కూడా యాజ్ it ఈస్గా ఆనంద బ్లూ కలర్. సో అన్ని కలర్స్ చక్కగా మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఓన్లీ మూడు వేల తొమ్మిది వందల్లో సో మంచి ఆఫర్ ప్రైజ్లోనే ఉన్నాయి. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకొని, ఇవన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అనమాట. సో మనం ఓల్డ్ స్టాక్ అనేది డెడ్ స్టాక్ కానీ ఓల్డ్ స్టాక్ కానీ పర్చేజ్ చేయము. అదేవిధంగా లాట్ ఐటమ్ పర్చేజ్ చేయట్లేదు, ఎందుకంటే అవి రేటు కొంచెం తక్కువకి వచ్చినా కూడా శారీ అనేది నచ్చదనమాట. ఫ్రెష్ చూసినప్పుడు మనకి ఆ ఫీల్ అనేది తెలుస్తుంది. పింక్ విత్ బ్లూ కలర్ అండి. అలాగే ఇంకొక combination parrot green with copper sulphate. So ఇది మరొక కాంబినేషన్. సో మీకు కలర్స్ అన్నీ కూడా చక్కగా అన్నీ కూడా ట్రెడిషనల్ కలర్స్ ఏ ఉన్నాయి. ఎవరికైనా కూడా బాగుండే నప్పే కలర్స్ ఇవన్నీ కూడా. So maroon with sea blue colour combination అండి. ఇది పళ్ళు, ఇది శారీ లుక్ వైజ్. శారీ ఓవరాల్గా మొత్తం బుట్టా స్టైల్ కానీ గడి కానీ చూస్తే ఇలా ఉంటుంది.
సో మనకి డిజైన్స్ ఎప్పటికప్పుడు Latest వస్తూనే ఉంటాయి, మనం వీడియోస్ చూపిస్తూనే ఉంటాం. సో మీరు ఒక్కటే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సో మంచి మంచి కలెక్షను రీజనబుల్ ప్రైస్ తోటి చక్కగా మంచి మెటీరియల్ తోటి మీకు అందుబాటులో ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో అనేది మీకు రీచ్ అవ్వదండి. సో కొన్నిసార్లు నోటిఫికేషన్ కూడా రాదు. సో ఇది కాంబినేషన్. సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా నోటిఫికేషన్ రాకపోతే అన్సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ నోటిఫికేషన్ అనేది రావడం మొదలు పెడతాయి. సో ఇది సంపంగి విత్ సీ గ్రీన్ అండి. ఇది కూడా ఎక్సలెంట్ ఉంది కలర్ కాంబినేషను. సో ఇది శారీ ఎల్లోలోనే సంపంగి కలర్ అనమాట. అలాగే పింక్ షేడ్, రాణి పింక్ విత్ గోల్డెన్ ఎల్లో, సంపంగి ఎల్లో. కొంచెం డార్క్ వస్తుంది, ఇక్కడ మిక్స్ కలర్ ఉంటుంది, ఇది కొంచెం డార్క్ వస్తుంది. అలాగే ఇంకొక కాంబినేషన్ అండి, రెడ్ విత్ క్రీమ్ కలర్. మనకి రెడ్ కలర్కి వేరే వేరే కాంబినేషన్స్ చూసాం కానీ ఈ కాంబినేషన్ అనేది రాలేదు. సో ఇప్పుడు మనకి కొత్తగా వచ్చినటువంటి colour combination red with cream. So next combination blue with sea green colour. So ఇది కూడా చాలా బాగుంది. ఏ కలర్కి ఆ కలర్ అండి, ఏది కూడా తీసేసే కలర్ కాదు. కట్టుకుంటే లుక్ అనేది తెలుస్తుంది కరెక్ట్గా. ఎందుకంటే కొంతమంది కలర్స్ చూసినా కూడా వాళ్ళు కట్టుకున్నప్పుడు ఎలా ఉంటుందో ఇమాజినేషన్ చేసుకోలేరు. ప్రతి చీర కూడా పక్కా ట్రెడిషనల్ కలర్స్ కాబట్టి చక్కగా ఉంటాయి. So dark leaf green with yellow. అలాగే ఇంకొక కాంబినేషను గ్రీన్ విత్ ఎల్లోలో ఇంకొక కలర్ అండి, ఇది సంపంగి కలరు. సో ఇది ఒక కాంబినేషన్ చాలా బాగుంది. So red with ఆనంద బ్లూ కాంబినేషన్. సో ఇది మరొక కాంబినేషన్. సో ప్రతి కలరు కూడా మీకు సెలెక్టెడ్గా ఉంటాయి. సో ఇప్పుడు డిజైన్ చేంజ్ చేసి ఇంకొక వెరైటీ, ఇంకొక బార్డర్, కొంచెం పెద్ద బార్డర్, గడి ఉండదు, బుటా ఉంటుంది, అలాగే రిచ్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. సో మంచి బేబీ పింక్ విత్ ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్. అలాగే ఇంకొక కలర్ అండి, క్రీమ్ విత్ సీ గ్రీన్ కలర్లో. సో మరొక శారీ. సో ఇదొక శారీ. సో కలర్స్ అన్నీ కూడా మీకు ఏ కలర్ కావాలన్నా కూడా ప్రజెంట్ వీడియో చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే వన్ బై వన్ బుక్ అయిపోతూ ఉంటాయి. సో ఇది bright parrot green colour with Rani pink. So ఇది కూడా ఎక్సలెంట్ కాంబినేషన్, పెద్ద బుట్ట వస్తుందన్నమాట. అది కూడా సిల్వర్ బుట్ట అండ్ గోల్డెన్ బుట్ట.
సో ఇది ఒక కలర్ అండి. సో ఈ కాంబినేషన్ బ్లూ కలర్ అంటే మన వైలెట్ మిక్స్ లాగా ఉంటుంది. ఇది మిడిల్ కలర్. అలాగే నెక్స్ట్ ఇంకొక combination light lavender with yellow. So ఇది కూడా చాలా కొత్తగా ఉంది కాంబినేషన్ అయితే, చాలా లైట్ కలర్, మంచి lavender colour. So violet with green colour, చాలా రేర్ కలర్. ఎక్కువ మంది పక్కా వైలెట్ అడుగుతూ ఉంటారు కదా, సో ఒరిజినల్గా వైలెట్ కలర్ అంటే ఇలా వస్తుంది. సో ఇక్కడ బ్లూ కలర్ ఉంది, ఇది వైలెట్ వస్తుంది. సో ఇది ఇంకొక శారీ అండి. సో ఇది కూడా lavender with purple combination dark. So violet షేడ్లో మనకి ఇంకొకటి పీచ్ పింక్, ఆరెంజ్ కనకాంబరం షేడ్ అనమాట, ఆరెంజ్కి లైట్ కలర్. ఇవన్నీ మనకి బిగ్ బుటాస్లో ఉన్నాయి. అలాగే మరొక combination with pink with purple, ఇది రిచ్ పళ్ళు అండ్ ఓవరాల్ శారీ లుక్ ఇలా ఉంటుంది. సో క్రిమ్షన్ కలర్ అండి, క్రిమ్షన్ విత్ మంచి green colour, parrot green. So ఇలా ఉంటుంది. ప్రతి శారీ కూడా మనం ఫుల్గా ఓపెన్ చేసినప్పుడు చక్కగా మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటాయి. సో ఇది ఆరెంజ్ విత్ ఎల్లో అండి, ఫస్ట్ చూపించినటువంటి డిజైన్లో. సో నెక్స్ట్ ఇంకొక కలర్ ఇది. సో ఆరెంజ్ విత్ సంపంగి ఎల్లో, ఆరెంజ్ కాంబినేషన్. అలాగే సేమ్ డిజైన్లో parrot green with snuff colour. ఆ గ్రీన్లో కూడా కొంచెం డిఫరెంట్ ఉంది, ప్యారెట్ బ్రైట్ ప్యారెట్ కాదు ఇది. సో ఇలా ఉంటుంది. అలాగే ఆల్ ఓవర్ బూటా peacock blue with red colour, పళ్ళు అండ్ శారీ. సో అన్ని శారీస్ కలర్స్ మీకు అర్థం అవ్వాలి, పళ్ళు ఎలా ఉంది తెలియాలి అని చెప్పి ప్రతి శారీ కూడా మీకు అన్నీ కూడా ఓపిక్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. So red and green colour. So ఇక్కడ యాడ్ మార్కులు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయండి. సో యాడ్ మార్కులు మనకి కొలత కోసం వాళ్ళు లెంత్ కోసం వేసుకుంటూ ఉంటారు. బ్లాక్ కలరు సున్నం ఏదైనా అవి ప్రాబ్లం ఉండదు. సో ఇవి సిక్స్ థౌజండ్ ప్రైస్ది ప్రజెంట్ ఆఫర్ మీద మీకు టిష్యూ వస్తుంది, ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్లో ఉన్నాయి. సో ఇలా టిష్యూ విత్ బూటా వస్తుందండి. ఇందులో ఏంటంటే మనకి ప్రజెంట్ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. So half white with purple excellent combination, ఇది కూడా చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. So excellent piece. So మంచి ట్రెడిషనల్ కలర్స్ అన్నీ కూడా. ఇది సంపంగి కలర్, సంపంగి విత్ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది. Golden yellow shade, pink and purple అండి. సో ఇప్పుడే మనకి స్టాకు ఫ్రెష్ స్టాక్ వచ్చింది, అన్నీ కూడా కలిపి వీడియో చేస్తున్నాను. సో మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ మీరు ఆన్లైన్లో అయినా తీసుకోవచ్చు, లేదు షాప్ విజిట్ చేస్తే డైరెక్ట్ చూసి తీసుకోవచ్చు. సో ఇదొక కాంబినేషన్ చూసారు కదా, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. సో ఇలాంటి కలర్స్లో డిజైన్స్లో మీకు స్టాక్ అవైలబుల్గా ఉండాలి అంటే సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఎక్కువ మందికి రీచ్ అయ్యే కొద్దీ నాకు కూడా ఇంకా మంచి మంచి వెరైటీస్ తెప్పించాలని ఉంటుంది. సో మంచి కలెక్షన్ అనేది చాలా రీజనబుల్ తోటి సో మనం ఇవ్వడం జరుగుతుంది. సో రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన shop address J N T U to H M D Hills road street number ఎయిట్లో ఉంటుంది. సో లొకేషన్ గూగుల్ మ్యాప్లోనే ఉంటుందండి. ఇంకేదైనా డౌట్ ఉంటే ఒకసారి స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. మీకు వాట్సాప్లో ఒకవేళ హాయ్ అని పెట్టినా కూడా లొకేషన్ కావాలి అంటే షేర్ చేస్తాం. ఓకే అండి, thank you.